మిధున రాశి 2024 జులై నెలలో మిధున రాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా మిధున రాశి వారికి జూలై నెలలో వ్యయంలో గురువు, 9వ స్థానమందు శని సంచారము, దశమమందు రాహువు, చతుర్థమందు కేతువు, 1 మరియు 2వ స్థానమందు రవి శుక్రులు, 11 మరియు 12లో కుజుడు, 2 మరియు 3వ స్థానమందు బుధగ్రహ సంచారం జరుగుతుంది. జూలై నెలలో మిధున రాశి వారికి గోచార రీత్యా మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవనే చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు బాగానే ఉంటుంది. నిరుద్యోగులకు ఈ నెల ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థంలో పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయని చెప్పొచ్చు. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపారాల్లో లాభాలు సాధారణ స్థాయిలోనే ఉంటాయి. పై చదువులకై విదేశీయానం కొరకు ప్రయత్నించే విద్యార్థులకు పరిస్థితులు ఈ నెల అనుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు కన్స్ట్రక్షన్ రంగంలోని వారికి బాగుంటుంది. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. వారు ఆశించిన విధంగా మంచి అవకాశాలు లభించి గుర్తింపును పొందటమే కాక ఆర్థికంగా కూడా బలపడగలుగుతారు. కోర్టు తీర్పులు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పచ్చు. అలాగే ఇతరులకు డబ్బును ఇచ్చిపుచ్చుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అనాలోచితంగా తొందరపాటుతో చేసే ఏ పనైనా మీకు ధన నష్టాన్ని కలుగచేసే సూచనలు ఉన్నాయి. అలాగే ప్రాపర్టీస్ కొనే ముందు డాక్యుమెంట్స్ని జాగ్రత్తగా పరిశీలించి మాత్రమే ముందడుగు వేయండి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపించి గృహంలో కొంతవరకు ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఇంటా బయట మీకు ఏమాత్రమూ సంబంధం లేని విషయాల్లో తలదూర్చి లేనిపోని కష్ట నష్టాలను ఏరికోరి నెత్తి మీదకు తెచ్చుకోకండి. అలాగే వాహన ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. కాబట్టి వ్యక్తిగత వాహనాలను నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అకారణంగా బంధుమిత్రులతో కలహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు తక్కువగా మాట్లాడితే మంచిది. అలాగే మీరు ఏమాత్రము ఊహించని ఖర్చులు ఉంటాయి. ధనాన్ని పొదుపుగా వాడుకుంటే మంచిది. ఖర్చులను సాధ్యమైనంత వరకు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. గ్రహదోష నివారణకై సూర్యారాధన, దుర్గాదేవి ఆరాధన, ప్రతి నిత్యము భక్తి శ్రద్ధలతో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించినట్లయితే గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.